ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం శాఖలను కేటాయిస్తూ వివిధ మంత్రుల్ని అనౌన్స్ చేసిన విధానం చాలా గొప్పగా ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే పాత కొత్త కలయికతో యువ రక్తాన్ని ఎక్కువగా జోడిస్తూ రాబోయే ఇరవై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి మంచి ప్రయత్నంగా నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం చూస్తే యువకులకందరికీ కూడా మంచి మంచి శాఖలు రావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఒకప్పుడు ఏంటంటే ఎంతో పెద్ద సీనియారిటీ ఉంటే తప్ప, ఎన్నోసార్లు మంత్రులుగా చేస్తే తప్ప రానిటువంటి పదవి అంటే మంత్రి మంత్రిత్వ శాఖలు కూడా ఈ రోజు కొత్త వాళ్ళకు రావడం లేదా మొదటి స్థాయి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత పెద్ద సాహసాన్ని, ఇంత పెద్ద మంచి ప్రయోగాన్ని ఏ ముఖ్యమంత్రి చేసి ఉండడు. దీన్ని మనందరూ హర్షించాల్సిన విషయం అని నేను నేను భావిస్తాను. అదే సందర్భంలో మహిళలకు మళ్ళీ మహిళకు మళ్ళీ హోంశాఖను కంటిన్యూ చేస్తూ లాస్ట్ ప్రభుత్వంలో కూడా ఉంది, ఈ ప్రభుత్వంలో కూడా ఉంది. అలాగే వివిధ శాఖలను పంచిన తీరు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా అన్ని వర్గాలను సాటిస్ఫై చేస్తా, సీనియర్లను పక్క జూనియర్లను పక్క అంటే యాడ్ చేసుకుంటూ చేసినటువంటి ఈ ప్రయత్నం డెఫినెట్ గా చాలా గొప్ప ప్రయోగం అని నేను భావిస్తాను.
మీ పార్టీకి.
ఇది రాష్ట్రానికి.